హాయ్ అండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ చేసి ఇప్పుడు లైనింగ్ క్లాత్ చేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే లైనింగ్ వద్దని మామూలుగా కాటన్ blouse కదా అని మెయిన్ క్లాతే కటింగ్ చేసేసిన. కానీ లైనింగ్ కావాలంటే మళ్ళీ ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మళ్ళీ కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలాంటి బ్లౌజులకి పల్చగా ఉండాలండి లైనింగు. అయితే ఇప్పుడు ఈ లైనింగు రేట్ ఎక్కువ, కాస్త పల్చగా ఉందన్నమాట. అలాంటి క్వాలిటీ చూసి తెచ్చుకున్నా, ఎందుకంటే వాళ్ళ దగ్గర కొంచెం లైనింగ్ పల్చగా ఉంటుంది. కానీ రేటు మాత్రం మీటర్ 50 రూపీస్. మీటర్ 50 రూపీస్ అయినా సరే పల్చగా కావాలని చెప్పి ఆ లైనింగ్ తెచ్చుకున్నాను అనమాట. మనం లైనింగ్ కూడా మనకి ఎలాంటి లైనింగ్ కావాలనేది ఎంచుకోవాలండి. ఒకవేళ మనకు సిల్కీగా ఉందనుకోండి శారీ, అప్పుడు మనం కాస్త తిక్కుగా ఉండే లైనింగ్ తెచ్చుకోవాలి. ఒకవేళ మందంగా బెనారస్ అలాంటి వాటికైతే లైనింగ్ కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే అస్సలు బాగుండదు, ఫినిషింగ్ కూడా నీట్గా అనిపించదు. ఇప్పుడు చూడండి, నేను 80 సెంటీమీటర్లే తీసుకొచ్చిన, ఎందుకంటే ఈ కాటన్ blouse చాలా పీస్ చాలా ఉందన్నమాట. అందుకని 80 తీసుకొచ్చిన. అది కూడా వాళ్ళ దగ్గర పీసెస్ ఉన్నాయి, పీస్ తీసుకున్నాను అనమాట 80 సెంటీమీటర్లు. అయితే ఇక్కడైతే కొంచెం అతుకుబడేలాగుంది, ఇక్కడ అతుకు వేసుకుంటున్నా ఫ్రంట్ పార్ట్లో. ఇక్కడ చూడండి, సైడ్ జాయింట్ దగ్గర కొంచెం అయితే అతుకుబడుతుంది, ఇక్కడ వేసేస్తా. అది ఒక్కోసారి బ్లౌజులు ఇలా అటు ఇటు అవుతాయి అన్నమాట, కాకపోతే తప్పదు ఇంకా. ఇప్పుడు ఇట్లా మనకి మూడు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే చాలండి. ఎందుకంటే మెయిన్ క్లాత్ చాలా ఉంది, అందుకని ఇంకా ఈ పీస్ని నేను చూడండి ఇక్కడ వేసేస్తున్నా, కరెక్ట్గా సరిపోద్ది అలా వేసుకుంటే. ఆ తర్వాత ఇట్లా మనం మెయిన్ క్లాత్ని ఎలా చేసుకుంటామో అలా ఇప్పుడు లైనింగ్ క్లాత్ని చేసుకుంటున్నాను అనమాట ఇక్కడ నేను. అయితే కటింగ్ వీడియో ఇది ఆల్రెడీ మీరు ఈ వీడియో కన్నా ముందు కటింగ్ వీడియో చూసిందేనండి. ఫినిషింగ్ మాత్రం, కటింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. మా మెథడ్లో కటింగ్ చేస్తే. మీకు ఎవరికైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి వెళ్ళి కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూసి నేర్చుకోండి. ఓకేనా? మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్స్ గురించి అయితే చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. హ్యాండ్స్ ఎలాంటి వాళ్ళకి ఎలా కటింగ్ చేయాలి, హ్యాండ్ పొడవును బట్టి తీస్తామా, లూజును బట్టి తీస్తామా, చంక కింద డౌన్ అనేది ఎలా చేస్తాం, అలాంటి వీడియోలు అయితే చాలా ఉన్నాయి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సేపట్టీలు ఆల్రెడీ 4 తీసిన అనమాట, ఇంకా అవసరం లేదు, అవే చాలు. వాటికైతే లైనింగ్ వేయట్లేదు అనమాట, ఇంకా థిక్గా అయిపోద్ది blouse అనేది. ఓకేనా? Thank you.